అందరికీ నమస్కారం. ఆ, ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ సంగం జంక్షన్లో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నాము అని అంటే ఈ రోడ్లో ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని పబ్లిక్ అవేర్నెస్ కల్పించేదానికని వెహికల్స్ చేస్తూ ఉన్నాం. ఏదన్నా తప్పులు ఉంటే వాటికి జరిమానా విధించడం జరుగుతుంది. రెండు, టూ వీలర్స్ కంపల్సరీగా హెల్మెట్ ధరించి నేషనల్ హైవే మీదకి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మధ్య సంఘంలో దొంగతనాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దాని గురించి కూడా ఈ వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ దొంగల గురించి కానీ లేకపోతే ఈ చెడు ప్రవర్తన కానీ వాళ్ళ కానీ గురించి కానీ పబ్లిక్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే సంఘం సిఐ గారికి కానీ సంఘం ఎస్ఐ గారికి కానీ తెలియవలసిందిగా పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం. ఆ, ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ సంగం జంక్షన్లో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నాము అని అంటే ఈ రోడ్లో ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని పబ్లిక్ అవేర్నెస్ కల్పించేదానికని వెహికల్స్ చేస్తూ ఉన్నాం. ఏదన్నా తప్పులు ఉంటే వాటికి జరిమానా విధించడం జరుగుతుంది. రెండు, టూ వీలర్స్ కంపల్సరీగా హెల్మెట్ ధరించి నేషనల్ హైవే మీదకి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మధ్య సంఘంలో దొంగతనాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దాని గురించి కూడా ఈ వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ దొంగల గురించి కానీ లేకపోతే ఈ చెడు ప్రవర్తన కానీ వాళ్ళ కానీ గురించి కానీ పబ్లిక్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే సంఘం సిఐ గారికి కానీ సంఘం ఎస్ఐ గారికి కానీ తెలియవలసిందిగా పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం. ఆ, ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ సంగం జంక్షన్లో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నాము అని అంటే ఈ రోడ్లో ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని పబ్లిక్ అవేర్నెస్ కల్పించేదానికని వెహికల్స్ చేస్తూ ఉన్నాం. ఏదన్నా తప్పులు ఉంటే వాటికి జరిమానా విధించడం జరుగుతుంది. రెండు, టూ వీలర్స్ కంపల్సరీగా హెల్మెట్ ధరించి నేషనల్ హైవే మీదకి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.